కామః సమృద్ధ్యత.
వివాహంలో ముఖ్యంగా తెలుగువారికి చాలా ఇష్టమైనటువంటి అక్షతారోపణం. జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాయితా న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితా స్రస్తాశ్యామల కోమ కాయకాంతి కలితా యా ఇంద్ర నీలాయితా ముక్తాలి అని కోరుకుంటారు. లోకంలో ఆదర్శ దంపతులు సీతారాములు, అన్యోన్య దాంపత్య ధర్మం కలిగినటువంటి వారు. రక్షిత జీవలోకస్య స్వజనస్య చ రక్షిత రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత.
కామః సమృద్ధ్యత. కామః సమృద్ధ్యత.
వేద వేదాంత వేద్యుడైనటువంటి రాముడు ముత్యాల తలంబ్రాలు సీతమ్మ వారిపై వేస్తూ ఉన్నారు. రాఘవుడి చేతిలో ఆ ముత్యాలు నీలవర్ణంలో ఉంటే సీతమ్మ వారి చేతుల్లో అరుణారుణ వర్ణంలోకి వెళ్తూ ఉన్నాయి. మళ్ళా అవి సహజమైనటువంటి తెలుపు వర్ణంలోకి మారుతూ ఉన్నాయి. ఇలా సత్వ రజస్తమో వర్ణాలు మూడింటికి మూలమైనటువంటి వర్ణాలను ఆ ముత్యాలలో దర్శించినటువంటి వాళ్ళు రజస్తమో గుణాలను లౌకిక సత్వగుణాన్ని పోగొట్టుకుని కేవల శుద్ధ సత్వగుణాన్ని వరంగా పొందుతారు. కాబట్టి దివ్యమైనటువంటి సీతారాముల కళ్యాణంలో వివాహంలో అత్యంత శోభాయమానంగా ఉండేటువంటి తలంబ్రాల కార్యక్రమం, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అని అన్నమాచార్యుల వారు కూడా కళ్యాణంలో తలంబ్రాల ప్రాముఖ్యతను చెప్పారు. ఎందుకంటే ఘోరమైనటువంటి పాపములు జన్మ జన్మార్జితమైనటువంటి వాటిని కూడా తొలగించగలగు భగవంతుని యొక్క కళ్యాణంలో ఒకరి శిరస్సున ఒకరు మహావిష్ణు స్వరూపుడు, మహాలక్ష్మీ స్వరూపుడైనటువంటి దంపతులు వేసుకునేటువంటి తలంబ్రాలు కనుక ఆ తలంబ్రాలలో ఉండేటువంటి పవిత్రతను, తలంబ్రాలలో ఉండే తాదాత్మ్యతను, తాదా తలంబ్రాల్లో ఉండే ఆకర్షణీయతను గమనించాలి. అందులో ముత్యాల తలంబ్రాలు, ముత్యాలు చంద్రునికి సాక్షి, ముత్యాలు సముద్రంలో పుడతాయి, అవి శాంతినిస్తాయి, తాపత్రయాలు తొలగిస్తాయి, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతికమనేటువంటి తాపత్రయములు తొలగించేటువంటి తలంబ్రాల అనంతరం సీతారాములు ఇరువురు కూడా పరస్పరం పుష్పమాలిక సమర్పణం చేసుకుంటూ ఉన్నారు.
రామచంద్ర ప్రభు సీతమ్మ వారికి, సీతమ్మ వారు రామచంద్ర స్వామి వారికి పుష్పమాలిక ఉద్వర్తనం అంటే తను శరీరమంతా ధరించినటువంటి దాన్ని ప్రేమతో తన సహచరికి ఏడడుగుల బంధం కలిగినటువంటి ధర్మపత్నికి రామయ్య తండ్రి సమర్పిస్తే, సీతమ్మ తల్లి తాను ధరించింది అర్చక సహకారంతో రామయ్యకు అది అలంకారంగా అందిస్తుంది. దంపతుల మధ్య ఉండేటువంటి అరమరికలు తొలగి దివ్య దాంపత్య ధర్మం ఏర్పడాలి అని అంటే భగవంతుని కళ్యాణంలో ఉండేటువంటి ఈ పుష్పమాలిక సమర్పణాన్ని తప్పకుండా వీక్షించాలి అని పెద్దలు చెప్పారు. కనుక అటువంటి పుష్పమాలిక సమర్పణంలో మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పాలు పంచుకుందాం. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును అన్నారు. అటు పరస్పరం తలంబ్రాలు వేసుకుని తరువాత పుష్పమాలిక సమర్పణం చేసుకున్నటువంటి నవదంపతులకు ఇప్పుడు ఆనందకర కర్పూర నీరాజనాన్ని అందిస్తూ ఉన్నారు. ఋతవ సాగరాద్వీపాః వేదా లోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పుర అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాం ఘనతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఇప్పుడు గోదాదేవి సాయించినటువంటి దివ్యమైనటువంటి వరివస్యను గుర్తు తెచ్చేటువంటి నారికేళముల యొక్క పరస్పర ఉద్వర్తనం అంటే పీచు ఉన్న కొబ్బరికాయలు దొర్లించుకుంటూ వారణమాయిరాన్ని పఠిస్తారు. ఆళ్వారులలో ఏకైక స్త్రీమూర్తి గోదాదేవి. గోదాదేవి భగవంతుని యొక్క దివ్య విభూతిని అనుభవించి పాడింది. శ్రద్ధగా ఆలకిద్దాం, తరిద్దాం.
రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే.